రాశి ఫలాలు. మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు ఒకటి, అవమానం మూడు. అదేవిధంగా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. ఆదాయం మకరం రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. మీన రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ విధంగా రాశి ఫలాలు విశ్వనామ సంవత్సరంలో ఉన్నాయి. ఏదేమైనా ఈ సంవత్సరం చాలా అందరికీ మేలు చేస్తుంది. వర్షాలు కూడా బాగా కురుస్తాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పరిపాలన కూడా ఈ సంవత్సరం కొద్దిగా బాగానే ఉంటుందని గోచరిస్తుంది. పోలవరం ప్రాజెక్టు లాంటి ప్రాజెక్టులు కూడా ముందుకు వెళ్తూ ఉంటాయి. ఏదేమైనా విశ్వనామ సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఆపే నేను చెప్తే.